హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ఇది ఆల్ మిక్స్ అండి. ప్రతి శారీ ఒకలాగా, ఒక్కోటి ఒక్కోలాగా ఉంటుంది. ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైజు, ఒక్కొక్క ఐటము. ఓకే,
అట్ట కాదు, ఇటు పెట్టు.
సరిపోయింది. ఇవి ఆల్ మిక్స్ అండి. ఒక్కోటి ఒక్కోలాగా ఉంటుంది. డిజైన్ కానీ, కలర్ కానీ, క్వాలిటీ కానీ అన్నీ వేరు వేరుగా ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టు అండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా రిచ్గా ఇస్తాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది కదా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వీవింగ్తోనే వచ్చింది మనకి. మంచి కనకాంబరం కలరు. ఇవి ఫ్రెష్ మిక్స్లేనండి. డ్యామేజ్ నేనైనా డ్యామేజ్ అయినా కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఆల్ మిక్స్ అంటే అన్నీ కలిసిపోయి ఉన్నాయి కదా, అందువల్ల నేను ఆల్ మిక్స్ అని చెప్పాను. ఒక్కోటి ఒక్కో స్టైల్ వస్తుందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా సూపర్ అయితే సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా మెత్తగా ఉంది చీర అయితే. ఓకే, ఇది ఫ్రెష్లోదండి, డ్యామేజ్లోది అట్లా కాదు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కట్చింగ్, ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్కి వచ్చేసరికి మనకి బార్డర్ ఇలా వస్తుందండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి మీకు ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిదీ కూడా ఇలాగే పిక్ పెట్టండి అండి. నేను ఒక నిమిషం ఆపుతాను, వీడియో ఇలాగే ఆపుతాను. ఎందుకు అంటే మీరు తీసుకోవడానికి టైం ఉండాలి కదా, లేదంటే మళ్ళీ నేను వీడియో చూసి మళ్ళీ దానికి రిప్లై ఇవ్వాల్సి వచ్చింది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సాఫ్టీ వచ్చిందండి. అదే చెప్తున్నాను కదా, ఒక్కోటి ఒక్కో స్టైల్ వచ్చాయి, అన్నీ ఒకలా ఉండదు. పళ్ళు అండి చాలా స్మూత్గా ఉంది. మంచి లైట్ పళ్ళు పింక్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది, బార్డర్ వచ్చింది, శారీ కూడా ఇలా వచ్చిందండి. అసలు ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కలర్ కూడా మస్తుంది. ఏంటంటే బెదిరి వేసేట్లా లేదు, ఇదంతా టిష్యూ ఫ్యాబ్రికేనండి. ఓకే, చాలా మెత్తగా ఉంది చీర. డిజైన్ కూడా బాగుందండి, నిజంగా డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి, బ్లౌజ్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా?
ఏంటి అక్కడున్నారు చూడండి.
లైట్ వెయిట్ అండి ఇది, మంచి ఆర్గంజా లైట్ వెయిట్, దాంట్లో డిజిటల్ డిజైన్ అండి. శారీ అయితే చాలా పలచగా ఉంటుంది అనుకుంటున్నారు కానీ పలచగానే ఉండే మాట కరెక్టే, కానీ దీన్ని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. మంచి లైట్ వెయిట్ ప్లస్ ఇంకోటి ఏంటంటే కడ్డీ బార్డర్ ఇచ్చాడు, జరీ బార్డరు మనకి బార్డర్ పెద్దదే ఇచ్చాడండి. బాగుంది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇట్లా వచ్చిందండి, డిజిటల్ లాగా. శారీ ఇలా నాలుగు మడతల మీద చూడండి.
మీరు 4 మడతల మీద చూడండి, మీకు అర్థమైద్ది. ఓకేనా? ఒక మడత మీద అంటే పలచగా ఉంటుంది కదా, దానివల్ల మీకు కనపడదు.
కొంచెం అది స్టాండర్డ్గా ఉండేది తీసుకోము.
తెద్దాం.
ఎనభై వస్తున్నాయి కదా.
5K అయ్యాక. అన్నిటికి 5K అంటున్నారంట వీళ్ళు. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుంటే కదా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఇది డిజిటల్ డిజైన్. మీకు 4 మడతల మీద అయితే మీకు క్లారిటీగా అర్థమైందండి. ఇలా చూడండి, ఓకేనా? చీర అయితే చాలా బాగుందండి. టీచర్స్కి, చిన్నపిల్లలు ఉంటారు కదా, కాలేజ్ స్టూడెంట్స్ శారీస్ కట్టాలి అనుకుంటారు చూసారా, వాళ్ళకైతే చాలా బాగుంటుందండి చీర. నిజంగా చాలా బాగుంటుంది. పిల్లలు కదా వాళ్ళు, చాలా మంచి లుక్ వస్తుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? మంచి లుక్ వస్తుందండి అసలు నిజంగా మంచి ఆర్గంజా అండి, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు మిస్ చేసుకోకండి. స్టూడెంట్స్ కొంచెం బాగుండాలి, డిఫరెంట్గా క్లాసీగా ఉండాలి అంటే అలాంటి లైట్ వెయిట్ శారీస్ కడితే చాలా బాగా కనపడతారండి మీరు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కోటా స్టైల్ అండి, కోటా స్టైల్ కాదు, కోటానే. అయితే సింగిల్ శారీయే ఉంది. ఇది ఒక సింగిల్ శారీయే, కలర్స్ ఏం లేవు. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా డిజిటల్ డిజైన్ ఇస్తాడు. శారీ అయితే అద్దరిపోయిద్దండి. ఉగాది ముందు మీకు బంపర్ ఆఫర్తో సేల్ పెట్టాను, క్లియరెన్స్ సేల్. మీకు ఎవరికైనా కావాలంటే ఇట్టే బుక్ చేసుకోనండి. ప్రతి శారీ కూడా నిజంగా ఇవి ఫ్రెష్ అండి. నేను ఎందుకు డ్యామేజ్ ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను అంటే అసలు శారీ అనేది ఓపెన్ చేస్తేనే దీని లుక్ అండి. ఓకేనా? ఎంత బాగుందంటే చెప్పలేను, అంత బాగుంది, మంచిగా ఉంది శారీ. ఓకే, డిజిటల్ డిజైన్ అంటే ఇంకా లుక్ వస్తుంది కదా. అయితే మీకు బ్లౌజ్ కూడా ఇలా వచ్చిందండి. ఓకేనా? బార్డర్ వచ్చేసరికి మీకు ఇలా వచ్చిందండి. చాలా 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 బాగుందండి. ఉండు నాన్న. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. మిస్ చేసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవాళ క్లియరెన్స్ సేల్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది కూడా కోటా స్టైల్లో, అది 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 వేరు, ఇది వేరండి. కొంచెం మారిపోయిద్ది, క్లాత్ మారిపోయిద్ది, ప్లస్ ఇంకా డిజైన్ కూడా మారిపోయిద్ది. దానికి జరీ బోర్డర్ రాలా, దానికి జరీ బోర్డర్ వచ్చింది, దీనికి జరీ బోర్డర్ రాలా. ఇది వచ్చేసరికి సాటిన్ బోర్డర్ వచ్చింది. ఎల్లో కలర్కి ఇలా రోసెస్ వచ్చాయి. బాగుంది శారీ అయితే బాగుంది. కడితే కాటన్ ఫీల్ వస్తుంది అనమాట. మనకి ఎండాకాలం కదా, దీన్ని కట్టుకోలేమేమో అనుకుంటారు బహుశా. కాదండి, ఇది కోటా స్టైల్ అండి. ఇందాక కోటా వచ్చింది కదా, కోటాలో దానికి జరీ బోర్డర్ వచ్చింది. అది వేరు, ఇది వేరండి. క్వాలిటీ కొంచెం మార్పు వస్తుంది అంతే. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇది బ్లౌజ్ అండి. శారీ చూసారా ఎలా ఉందో? బాగుంది కదా? ఫ్రెష్ అండి ఇది. ఇది కోట దగ్గర చూపిస్తా చూడండి, ఇలా వస్తుంది. ఓకేనా? బాగుందండి చీర అయితే చాలా బాగుంది. ఫ్రీ షిప్పింగ్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? బ్లాక్ అండి. అయితే ఇది శారీలోనే వీవింగ్ వచ్చిందండి. ఓకేనా? ఇదిగోండి, ఇలా పెద్ద పెద్ద లీవ్స్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా చిన్న లీవ్స్ ఇస్తాడు. ఇది ఒక రకమైన క్లాత్ అండి, ఫ్యాన్సీ లాగే ఉంది. మనకి టస్సర్ ఎట్లా వస్తుంది, ఆ టస్సర్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. కాకపోతే కొంచెం మందం వచ్చిందండి ఇది. ఓకేనా? అలా బార్డర్ ఏం లేదు. దీన్ని ఇలాగే కన్నా దీనికి లేస్ వేసుకోవడం లేదు, కట్ వర్క్ చేయించుకోవడం, ఇలా కట్టినా కూడా బ్లాక్ బ్లౌజ్ వేస్తే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇదండి సెల్ఫ్ డిజైన్ వచ్చింది కదా. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే ఎక్సలెంట్ ఉంటుందండి. బ్లౌజ్ లేదు, వితౌట్ బ్లౌజ్ అండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయండి అండి, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. ఇది గ్యాప్ బార్డర్ వచ్చిందండి. అయితే ఇది కాటన్ కట్టినంత ఫీల్ ఉంటుందండి. కాటన్ చీర ఎలా ఉంటుంది కట్టుకుంటే అలా ఉంటుందండి. చాలా బాగుంది. ఇవన్నీ మిక్స్లు అండి, ఆల్ మిక్స్ వస్తాయి. ఒక్కో దానికి ఒక్కో దానికి సంబంధం ఉండదు. ప్రైస్ కానీ, క్లాత్ కానీ, డిజైన్ కానీ, కలర్ కానీ వేరు వేరు వేరు, అన్నీ వేరు వేరు వేరు. తక్కువ తక్కువ తక్కువ, అంతా తక్కువే, కాస్ట్ అంతా తక్కువే. ఓకేనా? ఇదిగోండి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. కవర్లు ఇస్తారా?
వచ్చింది.
ఇది అదేంటది కాకి కలర్ అండి, కాఫీ కలర్ కాదు, కాకి కలర్. ఏమంటారంటే బిస్కెట్ కలర్లో ఇది ఒక కలరు. అయితే ఫ్యాన్సీ అండి ఇది. ఫ్యాన్సీలో ఇలాగే వచ్చింది శారీ మొత్తం కూడా. బార్డర్ ఇచ్చాడు, సన్న బుట్టి రాణి కలర్తో ఇచ్చాడు. రాణి కలర్తో మనం మంచి బ్లౌజ్ సెట్ చేసుకుంటే, దీనికి బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ ఇచ్చాడు. రాణి కలర్తో మనం బ్లౌజ్ సెట్ చేసుకొని దీన్ని అసలు ఐరన్ చేయించుకొని గంజిపెట్టి ఐరన్ చేయించి కడితే ఎంత క్లాసీగా ఉంటుందో తెలుసా? 1200 1400 శారీలా ఉంటుందండి. యాక్చువల్గా అంత కాస్ట్దే మనకి ఫ్రీ. అదేంటి డ్యామేజ్లో కాదు, మిక్స్లో వచ్చాయండి. మిక్స్లో కాబట్టి ఈ రేట్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 450 అండి. ఓకేనా? మిస్ చేసుకోకండి. శారీస్ అన్నీ కూడా మస్తున్నాయి.
సూపర్ ఉన్నాయి. దీంట్లో సిల్క్ శారీ వచ్చింది ఏంట్రా అనుకుంటున్నారా? కొంచెం వెరైటీగా వైట్ శారీ, చిన్న బుట్టీస్, క్లాత్ ఉంది, మస్తు ఉంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే చిన్న చిన్న లీవ్స్తో శారీ అయితే చిన్న చిన్న డిజైన్ ఎంత బాగుందో కదా. క్వాలిటీ కూడా బాగుంటుందండి.
ఆంటీలకి బామ్మలకి బాగుంటుంది.
ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది చీర. ఈ కలర్ బ్లౌజ్ వేస్తే మస్తు ఉంటుంది. ఇది 5.5 మీటర్ కంటే ఎక్కువే వచ్చిద్దండి, కానీ వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాదు. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ రాకపోతే, బ్లౌజ్ వస్తే దీని కాస్ట్ వచ్చేసరికి 650, 7 అదంటే 500 అలా ఉంటుందండి. దీని కాస్ట్ ఇదండి. ఓకేనా? షిప్పింగ్ ఛార్జ్ దీనికి ఫ్రీ షిప్పింగ్ కాదండి. 2 శారీస్ పెట్టేసుకుంటే దాంతోపాటు ఇది పెట్టుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి. బ్లౌజ్ అండి ఇది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఇది పళ్ళు బాగుంది కదా. ఇది వీవింగ్ కాదండి, మళ్ళీ చెప్తున్నా, గోల్డ్ ప్రింట్. అంటే పోయిద్దా అంటే పోదు, తొందరగా పోదు, ఎప్పుడుకో పోయిద్ది. నానబెట్టి బట్టలు నానబెట్టి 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 ఉతికితే ఎప్పుడుకో పోయిద్ది. వెంటనే పోవడం కానీ అతుక్కోవడం కూడా ఉండదండి, మన చేతికి కూడా అతుక్కోవట్లే చూడండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి మంచిగా ఇస్తాడండి. ఓకే, బ్లౌజ్ కూడా ఇచ్చాడు, ఇక్కడ వచ్చింది చూసారా. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు అండి. అయితే ఇదిగోండి, ఏందో గీతలాగా వచ్చింది కదా, ఇవేవి మేము చూడలేదండి. బేల్ వస్తే ఆల్ మిక్స్ బేల్ వచ్చింది. ఓకే, వీడియో చేస్తున్నాం. అదిగోండి అక్కడ గీతలాగా వచ్చింది కదా, ఇదిగోండి ఇలా. ఏంటి గీతలాగా వచ్చింది అనుకోవద్దు, అలా వచ్చింది అది అంతే. Black red maroon black checks వచ్చింది శారీ మొత్తం కూడా ఇలాగా. ఓకేనా? ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది ఇలా చెక్స్. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ వచ్చేసిందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అంటే మినిమం 500 లోపల ఉన్న 2 శారీస్ పెట్టుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తానండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
మంచి లైట్ వెయిట్ అండి, మంచి లైట్ వెయిట్ శారీ. అయితే దీనికి సిల్వర్ బోర్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుందండి చీర, నిజంగా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్. ఓకే, ఇది ఒక రకమైన క్లాత్ అండి, బాగుంటుంది చీర కడితే. పళ్ళు అండి ఇలా వచ్చింది పళ్ళు. ఓకేనా? డ్యామేజీ కాదండి ఇవి, ఫ్రెష్వే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వైట్ శారీ అండి. అయితే పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. మ్యాంగోస్ పైనంతా బార్డర్ బుట్టీస్ వచ్చాయండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. దీనికి ఇదిగోండి, దీనికి ఎందుకు డ్యామేజీ వచ్చిందండి. డ్యామేజీలో కాదు, మిక్స్లోవే, దీనికి డ్యామేజీ వచ్చింది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఇలా లంగాలకు కానీ అలా కుట్టించుకున్నా కూడా బాగుంటుందండి, ఎందుకంటే పెద్ద బార్డర్ వచ్చింది కదా, చాలా బాగుంటుంది. అక్కడ ఒక చోట వచ్చింది, ఇక్కడ ఒక చోట వచ్చిందండి డ్యామేజ్. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అంటే దీంతోపాటు మీరు ఇంకేదైనా పెట్టుకోండి, దాంతోపాటు వేసి పంపించేస్తాను, అప్పుడు ఫ్రీ షిప్పింగ్ అవుతుంది. నాకు ఈ వైట్ ఒకటే కావాలి, పిల్లలకి లంగా కుట్టించుకుంటాను సంథింగ్ ఇంకే దేనికైనా అనుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి. దీన్ని కాస్ట్కి ఇస్తూ నేను షిప్పింగ్ ఇవ్వలేను కదా, అర్థం చేసుకోండి. ఇంత లాస్ట్ ఫైనల్. ఇందాక బ్లాక్ శారీ చూపించాను కదా, అందులోనే కలర్ మార్పు, మోడల్ మార్పు అనమాట. క్లాత్ అయితే ఒకటే, రెడ్ కలర్కి షిబోరి లాగా ఇచ్చాడు. బోర్డర్ వచ్చేసరికి మనకి కలంకారీ బోర్డర్ ఇచ్చాడండి. చాలా లైట్ వెయిట్, చాలా చాలా లైట్ వెయిట్, కట్టినా కూడా బాగుంటుంది. శారీ కడితే చాలా బాగుంటుందండి. ఓన్లీ 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అదే చెప్తున్నాను కదా, 500 అబోవ్ ఏదైనా కూడా 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్కి ఇస్తానండి. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది అండి. దీని కాస్ట్ కూడా ఇదే. ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. కలంకారీ డిజైన్ వచ్చింది టిష్యూ ఫ్యాబ్రిక్లో. మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇలా ఇలా వచ్చిందండి. శాటిన్ వచ్చింది కింద బార్డరు. అట్లా అని ఇది ఏమి పట్టుకోవడం కానీ లాక్కోవడం కానీ అలా ఉండదు. సూపర్ ఉంది శారీ. ఇదంతా కూడా సిల్వర్ శాటిన్ అండి. ఓకేనా? టిష్యూ శాటిన్ కాదు, టిష్యూ, సిల్వర్ టిష్యూలో మన కలంకారీ డిజైన్ ఇచ్చాడు. గ్రీన్ కలరు చీర అయితే చాలా బాగుంది. డ్యామేజీ కాదండి, ఇది ఫ్రెషే. ఓకే, చీర కడితే చాలా నీట్గా వస్తుందండి. నిజంగా చాలా నీట్గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ టిష్యూ పెద్దది ఇచ్చాడండి బ్లౌజ్ కూడా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.